కాకినాడ నగరంలో గల అన్న క్యాంటీన్లలో నాణ్యత ఆహారాన్ని అందించాలని, లేకుంటే చర్యలు తప్పవని కాకినాడ నగరపాలక సంస్థ ఇంచార్జ్ కమిషనర్ ఎన్వివి సత్యనారాయణ హెచ్చరించారు. కాకినాడ రమణయ్యపేటలోని అన్న క్యాంటీన్ను మంగళవారం ఉదయం కమిషనర్ ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా అన్న క్యాంటీన్లో అల్పాహారం స్వీకరిస్తున్న ప్రజలను అడిగి ఆహార పదార్థాల నాణ్యతను గూర్చి తెలుసుకున్నారు. అల్పాహారం నాణ్యతలో చట్నీలు అసలు సరిగా ఉండడం లేదని ప్రజలు ఆరోపించారు. ఈ సందర్భంగా కమిషనర్ సత్యనారాయణ మాట్లాడుతూ ప్రజల నుండి ఆరోపణలు వస్తే అన్న క్యాంటీన్ నిర్వాహకులపై చర్యలు తప్పవని హెచ్చరించారు. నాణ్యతతో కూడిన ఆహారాన్ని ప్రజలకు అందించాలని ఆయన సూచించారు. అదేవిధంగా స్వచ్ఛమైన మంచినీరు అందజేయాలని తెలిపారు. కమిషనర్ వెంట health officer doctor D Prithvicharan, sanitary inspector R Durgarao, ఇతర అధికారులు పాల్గొన్నారు.
సార్, ఇప్పుడు వేసిన తర్వాత నీరుగా ఉంటుంది సార్ చట్నీ, గట్టిగా ఉంటుంది.
పేరు పేరు
యథార్థంగా చేస్తాను సార్. నాకు ఉంటుంది, కొంచెం నీరు ఉంటుందండి.
చట్నీలో నీళ్ళు కలుపుతున్నారు. బాగుందా బాబు? Two times problem, two times ఆలోచించాను సార్, not problem.
Nine eight four eight అండి.
సారీ. డివిజన్లో మనం విజిట్ చేయడం జరిగింది. కాళీపేట డివిజన్లో అక్కడ ఆనుకుని ఉన్న డ్రైను, ఆ స్కూల్కి ఎదురుగా ఉన్న రోడ్డు పాడైపోయిందని చిన్న కంప్లైంట్ రావడం జరిగింది. ఆ కంప్లైంట్కి ఇప్పుడు పిట్స్ ద్వారాగా మనం ఫిలప్ చేయడానికి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అక్కడ మన ఆ స్కూల్కి ఎదురుగుండా ఉన్న డ్రైన్ పూడుకుపోయింది అని చెప్పడం జరిగింది. ఆ డ్రైన్ కూడా తవ్వించడానికి ఎస్టిమేషన్ వేయమని చెప్పి మన ఇంజనీరింగ్ అసిస్టెంట్ని ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఎస్టిమేషన్ వచ్చాక కలెక్టర్ గారు ఆమోదం తీసుకుని మనం దానికి తగిన రిపేర్స్ కూడా మనం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రక్కనే ఉన్న క్యాంటీన్లో కూడా మనం అక్కడ విజిట్ చేయడం జరిగింది. అక్కడ వాళ్ళు సిమెంట్ చేసుకోవడం వల్ల ఏదైతే డ్యామేజ్ ఉందో అదంతా కూడా రోడ్డు పైన పడటం జరిగింది. ఆ టిన్లు, జనరేటర్ కూడా అవి కూడా తీసేయమని చెప్పి తీసేస్తామని చెప్పారు. అట్లనే ఇప్పుడు మాకు ఇక్కడ ఈ సర్పరం జంక్షన్లో ఉన్న